అరే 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 అరే. శ్రీ హరి రాఘవులే సీతావరి ఉండా నా ఓ గంగ ఓ గంగ గంగా ఓంకార కొలవదండవమ్మ. గంగా నిన్ను తలవందే గంగో మాకు ఘనమెత్తరాదు. నా ఆకాశానికి వెలుగు ఆ నిండు చందమామ మా ఒగ్గు కథకు వెలుగు మా గురువు మిద్దె రావన్నా. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డో ఘనసారి ఎల్లు మానులాడి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, పుట్టల్ల ముట్టింది పెట్టల్ల పెరిగింది. చిన్న చిన్న పాములు చిటిరేలుంగురాలు పెద్ద పెద్ద పాములు పేర్లు బిడలేసింది. నల్లనాగం బావులు నడిగట్లు కట్టింది, తెల్లనాగం బావులు జడకొప్పులేసింది. పార్వతీ పరమేశ్వరులు కన్న బిడ్డ పంచకళ్యాణి కులదేవత 10,000 శరణే రేణుకా ఎల్లమ్మ. యాదిరెడ్డి కొడుకు ఎవరో నిజమంత్ర మల్లన్న, నీలమ్మ కన్న కొడుక నిజమంత్ర మల్లన్న, జట్టి జట్టి లాగులు జవదారు గుల్లలు. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం దేవుని లగ్గము. మక్కా పట్టణం పోయి ఓడరాను దుర్గల్ల ఓడించి మొక్కరాను దుర్గల్ల మొక్కించి కర్రావులు పోసి కందూరు వేసి మొగళ్ళకు సున్నతులు వేసి ఆడళ్ళకు బురకలేసి బండి గీరలకు బండారి గడ్డ పట్టుకొచ్చినావు బాలుడా మల్లన్న. రారాజు మల్లన్నో మా రాగాలకు సెలవీయో.
ఇలాగా మరి వీరగోని సదయ గౌడు,
ఓయ్ ఆ ఆ
మరి గౌడ సంఘం ప్రెసిడెంట్, మరి తమ్ముడు విజయ్ లేడని వీరగోని సదయ గౌడు 516 వేసిండు.
ఆ ఆ ఆ
రామ రామ. నువ్వు ఎక్కడ వెళ్ళిపోతుంది విజయ్ తమ్ముడా, నువ్వు ఏ తొవ్వన వస్తావు విజయ్? నీవు బాగిలేని దేవుడు బలగముల వాపిండ, దోసకారి దేవుడు దోసికొంటవు ఎండ, కన్నూరొల్ల బలగముల వాసినవా విజయ్. మాట మాటకి ఊళ్ళకు వచ్చినప్పుడు దుకాణం కాడ కూర్చోని మనసు నిండా మాట్లాడేటోనివి నువ్వు రాక అటువంటి ఒక ఇన్ని రోజుల పొద్దు అవుతుంది మాకు. ఎక్కడెళ్ళిపోతే ఏ తోమన వస్తావు? చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల ఏ చుక్కలున్నావు తమ్ముడా విజయ్, మళ్ళెన్నాడస్తావు తమ్ముడా విజయ్.
చుక్కలాంటి చుక్కల్లో కోడి వేల చుక్కల్లో ఏ చుక్కమైనావో తమ్ముడా విజయ్, మళ్ళీ ఎన్నాడతావో తమ్ముడా విజయ్.
ఆ గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుడిలో ఉన్నావు తమ్ముడా విజయ్, ఏ దేవుని అయినావో తమ్ముడా విజయ్.
గుల్లలాంటి గుల్లల్లో కోడి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావో తమ్ముడా విజయ్, ఏ దేవుడవైనావో తమ్ముడా విజయ్.
ఆ చిలకలాంటి చిలకల్లా కోటి వేల చిలకల్లా ఏ చిలకల్లున్నావో తమ్ముడా విజయ్, రామచిలకమైనావా తమ్ముడా విజయ్.
సిలకలాంటి సిలకల్లో కోడి వేల సిలకల్లో ఏ సిలకవైనావో తమ్ముడా విజయ్, రామ సిలకవైనావా తమ్ముడా విజయ్.
ఆ పోతన్నా పోతన్నా నేనెళ్ళి పోతన్నా, నేనెళ్ళి పోతన్నా నా అన్న సారన్నా, నాతో చూడకు ఓ అన్న సారన్నా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నాన్న సాదన్నా నాతో వాదులకు నాన్న సాదన్నా.
శివుడు చెట్టు పెట్టిండు, యముడు కాయబోసిండు, యముడాయి కొయ్యంగా ఎవరడ్డం లేబాయే, నేను వెళ్ళిపోతన్నా నా అన్న సాదన్నా, నాతో చూడకు ఓ అన్న సాదన్నా.
పోతన్నా పోతన్నా నేనెళ్ళిపోతన్నా నేనెళ్ళిపోతన్నా నా అన్న సారన్నా నా తోవ చూడకు నా ఊరి సారన్నా.
బాగిలేని దేవుడు నన్ను పదముల వాసిండు, నీ బిడ్డ నిలిచినవా భార్యను నిలిచినవా, నీ కొడుకు రామకృష్ణ తమ్ముడత్తా, నీ కొడుకు రామకృష్ణ తమ్ముడా విజయ్ స్వర్గములా కలిసిండా తమ్ముడా విజయ్.
పోతన్నా పోతన్నా నేనెళ్ళిపోతన్నా నేనెళ్ళిపోతన్నా నా అన్న సారన్నా నా తోవ చూడకు వీరగోని సారన్నా.
మూడు ముళ్ళ జాగల్లా పొలములు ఇల్లు కట్టినా నేను వెళ్ళిపోతన్నా నా అన్న సాదన్నా, మల్ల తిరిగి రానైతి ఓ అన్న సాదన్నా.
పోతన్నా పోతన్నా నేనెళ్ళిపోతన్నా నేనెళ్ళిపోతన్నా అన్న సారన్నా నా తోవ చూడకు వీరగోని సారన్నా.
మరి
జై
అరే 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 అరే. ఆగో ఏనాడైనా గాని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని వరాన పుట్టింది. పెద్ద బిడ్డ మదనా సుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరి, చిన్న బిడ్డ గుణ సుందరయ్యో పెద్దలారో. ఇద్దరు బిడ్డలకు రంగరంగ వైభోగంగా కళ్యాణం చేస్తానని తన చెల్లె కొడుకులు అదేవద్ది రాజు బాలవర్ధి మహారాజులకు పెద్ద బిడ్డ మదనా సుందరిని, రెండో బిడ్డ సుగుణా సుందరిని ఇచ్చి రంగరంగ వైభోగంగా కళ్యాణం చేసిండు రాజ్యాల రాజు. ఇద్దరు బిడ్డల ఘనంగా పెళ్లి చేసిండు. ఎందుకంటే తండ్రే మాకు గొప్ప అని అన్నారు కాబట్టి, కన్న తండ్రే గొప్ప అని అన్నారు కాబట్టి బిడ్డలకు రంగరంగ వైభోగంగా మనులు మాణిక్యాలు వజ్రాలు వైడూర్యాలు పెట్టి కోట్ల కొద్ది డబ్బిచ్చి అగో బిడ్డల ఘనంగా పెళ్లి చేసిండు. ఇక చిన్న బిడ్డ గుణ సుందరయ్యో అయ్యో భర్తే గొప్పోడన్నది. నీకు భర్త గొప్ప అయినప్పుడు నీకు తండ్రి లేడు, నువ్వు నాకు బిడ్డవు కాదు అని బిడ్డను ఎట్లా కోస పెడతాడో చూడుంది ఓ తల్లులారా.
మరి చిన్న బిడ్డ గుణసుందరి ఎట్లా ఉన్నది? పొడితేడి పొద్దు మెలిగేడు తీగ పున్నమై నీల పూసిన తంగలోనే ఉన్నది. 66 అష్టరేఖలు 36 చంద్రలేఖలు సూర్యుడా నువ్వు వడదవాని ఒడవన్నట్టున్నది. అగో కలగల్ల ముఖము అవలాల అక్కలాల అలకించేటి తల్లులారా. కలగల్ల ముఖం కడిగినా శృంగారమే, కడగకున్న శృంగారే ఉంటది. కలగల్ల ముఖం అంటే ఎర్రగా బుర్రగా అందంగా స్టైల్గా తయారు కాగానే కలగల్ల ముఖం కాదు. ఆడళ్ళు నల్లగున్నా గాని ఆడవాళ్ళ ముఖం లోపల లక్ష్మి కళ ఉనికి పడాలే ఓ తల్లులారా. కలగల్ల ముఖం అంటే ఎర్రగుండంగానే కాదు, నల్లగున్న లక్ష్మి కళ ఉనికి పడాలి. కరకర కరకర పొద్దు ఉడవంగా తల్లి కడుపు లోపల నుండి ఎవరైతే జన్మిస్తారో వాళ్ళ ముఖాలన్నీ తేజస్మితంగా ఉంటాయి, ఎప్పటికి వెలుక్కుంటూనే ఉంటాయి. కానీ రాత్రి చీకట్ల పుట్టిన ముఖాలలో రాత్రి పుట్టిన ముఖాలు ఎప్పటికి మబ్బు మబ్బే పాడుపడతాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో రాత్రి పుట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఏర్పాటు చేయొచ్చు.
ఎట్లా
ఎట్లా అంటున్నావా? ఎవరైతే ఆయింపులు వచ్చి కథకాల నుంచి ముందుగా లేచిపోతారో వాళ్ళందరూ రాత్రి పుట్టిన వాళ్ళే ఓ తల్లులారు.
కాకముందు చెప్తారు ఎవరు పోతారో వాళ్ళే రాత్రి.
అగో కలగల్ల ముఖం అంటే పొద్దంతా చేసుకున్న భర్త ఏదో పని చేసి అలసిపోయి భర్త ఇంటికి వస్తాడు. భర్త ఇంటికి వచ్చే వరకు కొంతమంది ఏం చేస్తారు, బగ్గ తింటారు, నెత్తింత వంటి ముఖం ఇంత వంటి పెట్టుకుని నడి నెత్తిలో గోరు పెట్టి పరపర కోరుకుంటారు. కసంటోళ్ళని చూస్తే పోయి పోయి వచ్చిన వాడికి ఏమనిపిస్తుంది, నీ పెళ్ళాన్ని కొంటవై పెరట్ల వారయ్యా. మరి భర్త ఇంటికి వచ్చే వరకు భార్య ఎట్లుండాలి? ఇంట్లో ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా ఇప్పుడు ఉపవాసం ఉన్నా భర్త ఇంటికి వచ్చే వరకు చెంబుతోటి నీళ్లు పట్టుకొని కొద్దిగా కొసరంగు నొచ్చ పెట్టుకొని కిలిక్కన్నా మీరు అనుకో 60 లక్షల బాకున్నా ముత్తంత సేపు మర్చిపోతాడు చేసుకున్న భర్త, భార్య ప్రేమల్లో పడతాడు. అందుకే ఆడోళ్ళకు మొట్టమొదటిగా ఎగరం మంచిగా ఉండాలి, ఎగరమన్న మంచిగా ఉండాలి, లేకపోతే దీపన్న గట్టిగా ఉండాలనే అది కలగల్ల ముఖం అంటారు. చేసుకున్న భర్త రూపాయి పట్టుకొచ్చి భార్య చేతిలో పెడితే రూపాయి పావులు వేసిన వాళ్ళను ఆడవాళ్ళు అంటారు. నా భర్త రూపాయి చేతిలో పెట్టి మంగళవారం అంగట్లో పోయి అదో ఏడు కొనుక్కొని లప లప నోట్ల వారేసుకుంటే అది బోదురుతాను. ఆ సంసారం ఎన్నడూ పేరుకు రాదు తల్లులారా. చిన్న బిడ్డను కళ్ళ చూసిండు కన్న తండ్రి,
అయ్యో బిడ్డ ముఖం చూసినాడు.
బిడ్డ ముఖం చూసినాడు ఓ దేవుడా. ఇద్దరు బిడ్డల పెళ్లిళ్ళు రంగరంగ వైభవంగా కళ్యాణం చేసిండు. ఏనుగుల మీద ఎండి, గుర్రాల మీద బంగారము. ఆ ఇద్దరు బిడ్డలను మేనోళ్ళకిచ్చి లగ్గం చేసిండు. ఓ తల్లులారా, ఇద్దరు బిడ్డలకు కళ్యాణం చేసి అగో నాయన 2 ఏళ్ళ పూర్తయితున్నది. తన కింద పని చేసేవాడు సుందరి ప్రధాని మల్లయ్య కళ్ళ చూసిండు. ఓ రాజవర్య ఉగ్రసేన మహారాజ, నీవు ఎప్పటోని కాదు కానీ ఒక్క మాట చెప్పుతున్నా అయ్యా, నీ ఇద్దరు పెద్ద బిడ్డల కళ్యాణం చేసావు కానీ నీ చిన్న బిడ్డ కళ్యాణం చేయలేదు. లోకం ఏమంటారయ్యా, నీ గర్భాన పుట్టిన బిడ్డ కాదా? సరే అటువంటి భర్త ఏదో ఆమెకు తెలుసో తెలియని వయసు లోపల చేసుకున్న భర్త గొప్పోడు అన్నందుకు ఆమె మీద పగబెట్టినట్టు ఆమె పెళ్లి ఎత్తలేవయ్యా. సరే ఆ పొలం సుత పెరకడ తలదాలేయి, లేకపోతే నువ్వు రాజాన రాదు, లేని నిందలత్తయి, చెడు పేరు నీకు అత్తదని వరకిండు ప్రధాని వీరసేనుడు. సుంకరి వాడు వలకంగా రాజాన రాజు ఉగ్రసేన మహారాజు. ఇది భర్తే గొప్పోడన్నది కాబట్టి దీని మొగడు ఎట్లత్తాడో. రే సుంకరి మల్లయ్య, దీని పెళ్లి మాత్రం అటువంటి అందరు చేసినట్టు పెళ్లి పంది లోపల చేసేది లేదు. దీని పేరు మీద నేను స్వయంవరం పెడతా. స్వయంవరం లోపల అచ్చగాడు గాని, పుచ్చగాడు గాని, అరదేశి గాని, పరదేశి గాని, కుట్టాగోడు గాని, గూనోడు గాని, రోగపోడైనా మంచిదే, నొప్పోడైనా మంచిదే, వాని కాళ్ళు కడిగేది లేదు, అంగి కాళ్ళు కడిగేది, నొట్టి బొట్టు పెట్టేది లేదు, అల్లుడని పిలిచేది, 5 కొత్తల కట్నం ఇచ్చేది లేదు. దీన్ని కట్నం ఇయ్యక నొట్టి బొట్టు పెట్టక అల్లుడని విలవకుంటే ఎవరు లగ్గం చేసుకుంటాడో. మెడ లోపల పూలమాల వేసి అగో స్వయంవరం పెడతానంటున్నాడు ఉగ్రసేన మహారాజు. ఓరి కొడుక సుంకరి మల్లన్న సాటింపు చేయవరకల్లకు పట్నం వీధి ప్రయాణం సాటింపు చేసిండు. చూడు రియవరాల రాజాన రాజు బిడ్డ మీద కోపంతో అని రాజరాజాల మీద దేశ దేశాల మీద ఉత్తరాలు పంపుతున్నారు. అయ్యలారా, నా బిడ్డకు స్వయంవరం పెడుతున్నా, గుంటోడు గాని, అచ్చగాడు గాని, పుచ్చగాడు గాని, అర్దేశి గాని, పరదేశి గాని, జంగం గాని, దాసరి గాని ఎవడైనా వచ్చి మెడ లోపల పూలమాలేసి చేయలేబట్టి ఆ కళ్యాణం చేసుకొని పోర్రి. వానికి నొట్టుకు బొట్టు పెట్టేయలేదు, అంగబడి పాదాలు కడిగేది లేదు, 5 కొత్తల కట్నం ఇచ్చేది లేదు, అల్లుడని పిలిచేది లేదు అని ఏవో స్వయంవరం ఉత్తరాలు రాజరాజన పంపేదు. దేశ దేశాల మీద పంపంగా రాజాన రాజు దేశాల దొరలు ఏమనుకుంటున్నారు?
వారి సరే 10 రూపాయలు ఇవ్వకుండా మంచిది కానీ మర్యాద మంచిగా ఉండాలి. ఆడ అల్లుడని విలువడట, నొట్టికి బొట్టు పెట్టడట, అంగి పాదాలు మొక్కడట. వాని బిడ్డను ఎవరు లగ్గం చేసుకుంటారో చూద్దామని ఆ నాలుగు రాజ్యాల మీద రాజులందరూ బయలుదేరి సభ చేసి ఆ అటువంటి మదనాపురి పట్టణం చేరవచ్చారు. కచ్చేరు కాడికి. కచ్చేరు కాడికి రాగానే స్వయంవరం లోపల సబ్బండ వర్ణం వర్జన గిరిజన సాల సాకలు తెలుగు టెంకర పటేలు పడవారు కాపు కర్ణాలు వడ్డోలు కుమరులు కమరులు సాలు సాకలు పట్నం మీద ప్రజలందరూ సబ్బండ వర్ణం సభ చేసి ఉన్నారు. ఆ కచ్చేరు కాడికి ఆడి విల్లను అనుకున్న సుందరి కచ్చేరు వేడికి దోల కచ్చిరి. ఆడి విల్లని కచ్చేరు కాడికి దోలక రాగానే ఆ పట్నం మీద ప్రజల కళ్ళ చూసిండు ఉగ్రసేన మహారాజు. అయ్యలారా, సబ్బండ వర్ణం మీరు పట్నం మీద ప్రజలందరి కళ్ళ, పట్నం మీద ప్రజలందరి కళ్ళ చూస్తున్న రాజాన రాజు దేశాన దొరలు నొట్టికి బొట్టు పెట్టేది లేదు, 5 కొత్తల కట్నం ఇచ్చేది లేదు, అంగి దండం పెట్టేది లేదు. నా బిడ్డలు ఎవరు కళ్యాణం చేసుకొని పోతారో పూలమాల వేసి మెడలోపల తోలుకొని బొమ్మని వరకుతున్నాడు రాజాన రాజులో. అయ్యో దండివాడు రోరాలున్నాడు. గడగడ గాథలు పెట్టిండు. అటువంటి స్వయంవరం లోపల ఆడి పిల్లలు ఉంచిండు. ఎవరో రాజయ్యని వరకుతున్నారు రాజాన రాజు. రాజాన రాజు ఎవరు లేస్తలేడు. వారి కడుపు గారి కూడా నొట్టికి బొట్టు పెట్టడట, అల్లుడని నిలబడట. మర్యాద లేని పిల్లలు ఎంత అందంగా ఉంటే లేకుంటే ఆ పొలం చేసుకుంటే చేసుకోకపోతే అందరు సప్పుడేకనే ఉన్నారు. అందులోపల కుడికాలు కుట్టాది, ఎడమకాలు మండి, తల మీద మాలకుండు ఈగలు దొంగలు 20 లక్షలు, బొమ్మటి ఈగలు 90 లక్షలు. పుట్టాది రోగంతోని పుట్టాది రోగపోడు సభ లోపలున్నాడు. నేనే లగ్గం చేసుకుంటానని చేయలేబడుతున్నాడు ఆ ఎరకలు ఎల్లయ్యో.
అయ్యా అయ్యా నేను బాధ్యను.
నువ్వెవరు
అయ్యా
వారి
నా పేరు ఎనకలల్లా అంటారు బాధ్యను.
చేయలేబట్టి నువ్వేనా?
అయ్యా నాకు చూస్తలేవా?
నాదేంటి ఏంటిదో చూసేది నీ అవ్వ కడుపు కాదు.
నా చెయ్యి లేవైతే చూస్తలేవా ఎంత పెద్దగా ఉన్నది నాది?
వారి అది ఇప్పుడు అప్పుడు పోయేదట్టు ఊసిపోయేదట్టే ఉంది వారి.
ఎప్పుడైతే అయ్యా ఈ కుడికాయ కుట్టాది ఇప్పుడు గుడి కూడా రసకొండ ఈగలు నిన్ను లక్ష 1 9 లక్షలు. ఇక రేపో బాబు పోయేందుకున్నా నాకు కాడిది కావాలి, నా సేవ చేసడానికి లేవట్టే బాగా నాది.
నీ పిల్లలు చేసుకుంటావా?
ఏం చూస్తావా? పవర్ పవరే.
సారీ, నీ పేరు ఏం పేరు?
ఎరకలు వెళ్ళయా
ఇన్నావే కొసకు భర్త గొప్పోడు అన్నావు కాబట్టి అది బుజ్జిగాడు అన్నీ అవుతాడు నీకు.
బుజ్జిగారు అన్న, ఎరకలు బుజ్జిగారు అన్న, నా తమ్ముడాడు. నీ పెద్ద ఇంకా అది చేయలే.
భర్తే గొప్పోడు అన్నావు, ఎసొంటి మొగడు ఆ చిరంజీవి పో.
ఆహా, పవన్ కళ్యాణ్ పంకు.
ఈమెనా పిల్ల? ఆహా, ఈమె అన్నవురా. ఆహా, వరుస తమ్ముడు గారు లేకపోతే నాకు
అయితే నాకు కొంచెం ఆగినాక కానీ నేను ముక్కో చక్కదనం, వేరే గేల్లో చక్కదనం, ఏళ్ళు పడితే ఏళ్ళు ఊసిపోతాయి, కాలు పడితే కాలు ఊసిపోతాయి, ముక్కు పడితే ముక్కు ఊసిపోతుంది, ఏది పడితే ఊసిపోతుంది.
మనిషి ఏ చక్కదనైనా
రే
తుపాకీ ఎంత దుమ్ము పట్టదు, బుల్లెట్ మీద పోలేదా కావాలి.
ఏందో
తుపాకీ దుమ్ముతో నీకేం పని?
సరే రే, నేనేం చెప్పిన సయవరం లోపల అల్లుడని పిలిచేది లేదు, నొట్టికి బొట్టు పెట్టేది లేదు.
గోకు
ఎవర్రా లబిడి కొడుకని గుర్రం ఆ పురుగులు మల్లెలు లుకలుక లుక మెసులుతున్నాయి.
ఒకసారి చూడు.
నీ అవకడుపు కాలే ఏంటిరా నీ పెద్ద పెద్ద
పెద్ద పెద్దలు గోకిర్రు.
ఎవరెవరు గోకిర్రు? నీ గోకుడు పోరు కాను.
ఇటు తిరిగి గోకు ఒకసారి.
నీ గోకుడుగా కట్టేందుకు కూడా జిట్టిస్తావారి. రే కట్టెల కింద ఉండాలి నువ్వు లెక్క ప్రకారం.
ఇప్పుడు నేను సయవారంలో లేవట్టిన మొట్టమొదటి మొగోని నేనే.
ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కళ్ళే పట్టే.
ఈ సిపాయి మొగోడు ఎవరు లేడు,
ఇంతమంది మొగోళ్ళల్లో ఒక్కడన్నా లేవచ్చిందా?
లేవట్టలే నువ్వే.
మరి లేవచ్చినోడు ఎవడు? మొగోడిని. అంటే నేను ఎక్కడ ఉండాలి? కచ్చిన మీద ఉండాలి.
అరే
అరే అనకు అల్లుండి ఎట్లా కనిపిస్తానా?
నేను అల్లుడాని చెప్తాను అన్ననా?
నిన్నెవడు పిలువంటాడు? ఏ అమ్మా, ఏ ఎల్లా ఎల్లి కాడకు.
అరే నీ పేరే పేరు ఎరుకన్నాడు. రే ఎల్లిగా ఆ పోరిని ఈ దొంగ ముండను మెడ లోపల పూల మారేసి, అది నాకు బిడ్డ కాదు, నా బిడ్డ చిన్న బిడ్డ ఎన్నడూ చచ్చినట్టు.
మరి కానీ సత్యనైతే సాయవరం నువ్వు
ఎవరు నీకెందుకు ప్రశ్న, నువ్వు నాకెత్తావని నీకే అన్నా.
ఎవడు వచ్చిందని ముఖ్యంగా చేసుకున్నా చేసుకున్నా కావాలి.
ఏ డౌట్ చెప్పు
ఏ కొంచెం మంది కొట్టిరు, నువ్వు ఎందుకోసం కొట్టి? అరే కోపం, నేను పెళ్లి కట్టి చేస్తావు లేవడుతున్నావు.
వారి కరెంటు చెవుల పెడితే కానీ కనబడతలేదా నీకు?
ఓ ఎంతమంది లేవచ్చారు? నీ తోన కాడ పెట్టుకో, నాకు సాగితే శీలాన్ని కాను. ఏంటనుకున్నా పవర్ పవరే.
వారిని కరెంటు పెట్టే తత్తావు, పెట్టకుండా తత్తావు నువ్వు ఏమో.
ఈ అవ నువ్వు అన్నా అనుకున్నా ఇంకా 6 నెలలేరా?
ఎడ్డి వాడు భర్తాని ఎక్కరివ్వలేను నాన్న,
సుక్క
గుడ్డివాడు భర్తాని కురిపించేదాన్ని కాదు, ముసలివాడు భర్తాని మూతిపోట్లు పడవనయ్యా. అన్నల రాజ్యం అడవి రాజ్యం, ఆడవాళ్లకు కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, భర్త ఏలే రాజ్యం
కట్టిన లేవరా లేవు.
ఆడున్నది
సమరాజ్యం అంటారు. ఎడ్డివాడు భర్తాని ఎగిరివ్వబోను, గుడ్డివాడు భర్తాని కురిపివ్వబోనమ్మో.
రూపాయి
భర్త మూతికి పుండు పడితే పొత్తుళ్ళ చేసేదాన్ని కాదు అంటారమ్మా.
నా
మెల్లగా.
ఏది లేవప్పుడు ముఖ్యం కాదు, నిలబెట్టింది ముఖ్యం.
భర్త నాకు గొప్పనుకోని అమ్మవారు ఆ తల్లి గుణసుందరమ్మ,
చేతిలో పెట్టే
అతడే నాకు భర్త, భగవంతుడు నిర్ణయించిన భర్త. ఆడది ఎక్కడ ఉడుతుందో మగవాడు ఎక్కడ ఉడతాడో బ్రహ్మదేవుడు మూడు ముళ్ళ బంధముడేసి ఉంచుతాడట. అతడే నాకు భర్తను కోరి అమ్మవారు గుణసుందరి దేవి సత్యవంతురాలు. వేసెదమాల ఖ్యాతి గనిపుడు, వేసెదమాల ఖ్యాతి గనిపుడు, నేటి తోడ నాకితడే భర్తయు, వేసెదమాల ఖ్యాతి గనిపుడు, నేటి తోడ నాకితడే భర్తయు, నేటి తోడ నాకితడే భర్తయు, వేసెదమాల
నా జన్మ ధన్యమైంది. ఆహా, ఏం హార్మోనియం, ఏమి తప్పులా. కానీ మన పెళ్లికి బ్యాండ్ మోయలో మంచిగా పెట్టింది మీ నాన్న.
ఎవరు
మా ఇదరా
రే? ఎవర్రా నీకు మావా? ఎవర్రా రే? నడు వెళ్ళు.
ఇప్పుడు నీ ఈమెవరు
నేను సయవరం ఏమని చెప్పినరా?
ఈమెవరు అడిగి నీకు పుట్టలేదా?
యువతి అది యువత అయినా నాకు అవసరం లేదు, పుట్టలేదు పోరా.
నువ్వు అగ్గి పెట్టట్లేదు కొడుకు.
నువ్వేంద్ర నాకు పెట్టేది పోయి.
ఈ కారణం నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా.
ఇది ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఇప్పుడు మనం సెకండ్ రౌండ్కి వెళ్ళిపోదాం.
భర్త సేవ చేసే భాగ్యం, భర్త సేవ చేసే భాగ్యవంతురాలను అత్తమామ సేవ చేసే వల్లిరాలను అవుతానయ్యా.
అయితే నువ్వు నా సేవ చేస్తావా? నిన్ను చేసుకున్నా, నువ్వు నన్ను చేసుకున్నావు. ఇంతమంది స్వయంవరం లోపల ఎవరన్నా లేవట్టిండా? నేను ఒక్కరు లేవట్టినా.
లేవట్లే.
నీ ఎరకలు వెళ్ళిగాడు నీ మొగుడు, బుద్ధిగా నీ బావ, ఎరకల బుద్ధిగా నీ బావ, ఎరకల సారయ్య మామ, ఎరకల సమ్మాయి సినిమా.
భార్యని ఎంబడి పెట్టుకొని బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా, బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా.
రామ రామో రామ రామో రామ రామో దేవ రామ రామో రామ రామ రామో రామ రామ కన్నుకైనా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుకైనా తెలుసుకొని, కనుకైనా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుకైనా తెలుసుకొని మరమిచ్చి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని గుడ్డివానికి చేతి కట్టం ఇచ్చి ఎందుకు రోరయ్యా, గుడ్డివానికి చేతి కట్టం బండి కడితే నడవలేదు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవలేదు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవలేదు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవలేదు. ఎరకలి ఎల్లయ్య భార్యని ఎంబడి పెట్టుకొని ఇక్కడికి ఎక్కడైనా కానీ భార్య భర్తలు బయలుపోతూ ఉన్నారు. అమ్మవారు భర్త మరి భర్త వేలు పట్టుకొని ఆ యొక్క భర్త తోలుకొని అద్వార పడివి లోపల భార్య భర్తలు పోతున్నారు. ఓ రామ రామ. మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది, దామరంటి పాదాల ధరణి పెడితే గవ్వలు పొక్కులు వస్తున్నాయి. ఆకలైతే వడ్డాకు తింటున్నారు, తూపలైతే పచ్చాకు తింటున్నారు, నెల్లి కూర నెపమైతున్నది, బోతి కూర భోజనం అవుతున్నది.